స్క్రీన్ మీద చూస్తుంటేనే టెంప్టింగ్గా కనిపిస్తుంది కదా అండి కర్రీ. హాయ్ అండి, welcome to my channel. మన రెసిపీ వంకాయ ఎండు నెత్తళ్ళ కర్రీ. ఒకసారి ఇలా చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో తల తోకలు తీసేసిన ఎండు నెత్తళ్ళని వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించండి. అవి పొట్టలు లావుగా అయినట్టు కనిపిస్తూ ఉంటాయి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత. దాంట్లో కొంచెం ఉప్పేసి వేడి నీళ్ళతో బాగా 2-3 సార్లు కడగండి. దాంట్లో ఇసుక ఏదన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. వాటిని ఎలా కడగాలి అని అంటే ముత్యాల్లాగా కనిపిస్తూ ఉండాలి. అలా అయితే టేస్ట్ బాగుంటుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇదైతే ఇంట్లో కోసం వండటమేలే కానీ నేనైతే అస్సలు తిననండి. నాకు దాని స్మెల్ కూడా పడదు. లేదంటే తినాలి తప్పదు. ఒక బాండి తీసుకొని దాంట్లో 3 స్పూన్లు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా లేదా లైట్ కొంచెం ఉడికిందాకా ఉంచుకోండి. దాంట్లో 4-5 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని దీంట్లో మెయిన్ సీక్రెట్ ఏంటంటే అబ్బా, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని 4-5 పచ్చిమిర్చి తీసుకొని బాగా మెత్తగా దంచి దీంట్లో వేస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. నీచు వాసన అనేది అసలు ఎక్కడా తగలదు, అంత బాగుంటుంది. యాక్చువల్గా చేపల కర్రీ అంటే మొత్తం కలిపి పెట్టి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసిన తర్వాత 2 నిమిషాలు అలా ఇలా తిప్పేసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న నెత్తళ్ళు, కొంచెం కారం, మెత్తళ్ళు నెత్తళ్ళు వాటి పేరు కూడా నాకు రావట్లేదు, సారీ అండి. ఒక గ్లాస్ వాటర్ పోసి లైట్గా తిక్కుగా అయిందాక బాగా మెత్తగా ఉడకనివ్వండి. కర్రీ అయితే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దీంట్లో ధనియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర అసలు ఏమీ అవసరం లేదండి. నెక్స్ట్ టైం ఎండు చేపలు, టమాటాలు అన్నీ కలిపి ఒక కుక్కర్లో వేసి వండుకునే విధానం చూపిస్తా. మీరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ ప్లీజ్.